పాఠశాలలో విద్యార్థులకు విద్యతో పాటు వివిధ అంశాల్లో తర్ఫీదునివ్వడంలో భాగంగా పాఠశాలలో కొన్ని పోటీలు నిర్వహించడం జరిగింది. గతంలో డ్రాయింగ్ కాంపిటీషన్, ఎస్సే కాంపిటీషన్ నిర్వహించిన మేము కాస్త కొత్తగా ఉంటుందని న్యూస్ రీడింగ్ విధానాన్ని అవలంబించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతిరోజు అసెంబ్లీలో ఒక న్యూస్ పేపర్ను చదివించే ప్రక్రియను ప్రారంభించాం.
Media pre celebration of Bathukamma festival on the.
ముందుగా పాఠశాలలోని విద్యార్థులు చదివేందుకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ తర్వాత తర్వాత ఒక ఇద్దరు స్టూడెంట్స్ చాలా అనర్గళంగా చదవడం చూసి మేమే ఆశ్చర్యపోవడం జరిగింది. ఇందులో భాగంగా ఇలాంటి విద్యార్థులను మరింత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో బెస్ట్ న్యూస్ రీడర్ awards ను ఈరోజు అసెంబ్లీలో ప్రదానం చేయడం జరిగింది. అలాగే ముందస్తు బతుకమ్మ దసరా ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన బతుకమ్మ పోటీల్లో విద్యార్థులు చాలా చురుగ్గా పాల్గొన్నారు. దీంట్లో భాగంగా ఒక స్టూడెంట్ దుర్గామాత చి చిత్రాన్ని చాలా చక్కగా చిత్రించడంతో, గీయడంతో అతనికి బెస్ట్ ఆర్టిస్ట్ అవార్డును ఇవ్వడం జరిగింది. విద్యార్థుల్లో నిగూఢంగా ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఇలాంటి కో కరికులర్ యాక్టివిటీస్ ఉపయోగపడతాయని మరొకసారి రుజువైంది. విద్యార్థులను విద్యతో పాటు వివిధ అంశాల్లో తర్ఫీదునిస్తే బాగా రాణిస్తారని అసెంబ్లీలో ఉపాధ్యాయులకు సూచించడం జరిగింది. ప్రతిభ చూపిన విద్యార్థులకు న్యూస్ రీడర్ awards ను సత్తు కృష్ణవేణితో పాటు మాదాస్ వర్షితకు, బెస్ట్ ఆర్టిస్ట్ అవార్డును రోహిత్కు అందించడం జరిగింది. విద్యార్థులను విద్యతో పాటు వివిధ అంశాలు విద్యార్థులకు ఏ విభాగంలో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో వారికి దానిలో తర్ఫీదునివ్వాలని చెప్పేసి ఉపాధ్యాయులకు సూచించడం జరిగింది. తదనుగుణంగానే ఈ దసరా హాలిడేస్లో విద్యార్థులకు అసైన్మెంట్తో పాటు వారి యొక్క ఆసక్తి ఉన్న వివిధ అంశాలను వెలికితీసేందుకు ప్రయత్నం చేయాలని ఉపాధ్యాయులకు కరస్పాండెంట్ మహేష్ సూచించారు. విద్యార్థులను చక్కగా తయారు చేసేందుకు, వారి లోపల ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసేందుకు పోటీ పరీక్షలు బాగా ఉపయోగపడతాయని పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ అన్నారు. బతుకమ్మ దసరా ఉత్సవాలను సంతోషంగా జరుపుకుంటూనే వాటిలో మన సంస్కృతిని, సాంప్రదాయాలను ఏ విధంగా పాటిస్తున్నారో విద్యార్థులు గమనించాలని, వాతావరణ కాలుష్య నియంత్రణ కోసము చర్యలు తీసుకునేందుకు వీలుగా ఆయా గ్రామాల్లో ప్రచారం నిర్వహించాలని విద్యార్థులకు సూచించారు. ఉపాధ్యాయులు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని చక్కగా అర్థం చేసుకొని వాటిని భవిష్యత్ కాలానికి ఉపయోగపడే విధంగా వినియోగించుకోవాలని విద్యార్థులకు సూచించారు.